హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభిస్తుండగా, ఈ పథకానికి సంబంధించి ఏ టైం నుంచి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. రేపు ఉదయం నుంచి ఉచితంగానే ప్రయాణించవచ్చు. అంటే రేపు ఉదయం నుంచి కాదు, రేపు సాయంత్రం 5 గంటల తర్వాత నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించేదానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఎందుకు రేపు సాయంత్రం 5 గంటలకు పెట్టడం జరిగింది, అలాగే 5 రకాల బస్సుల్లో మాత్రమే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఎటువంటి రూల్స్ అనేది పెట్టడం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు అన్ని రకాల బస్సుల్లో కాదు, కొన్ని రకాల బస్సుల్లో మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించారు కాబట్టి ఇందులో మరికొన్ని బస్సుల్లో మనకు పూర్తిగా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం చూసుకున్నట్లయితే స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని టోటల్గా 5 రకాల కేటగిరీకి సంబంధించిన బస్సుల్లో మనకు ప్రారంభించబోతున్నట్లు, అది కూడా ఆగస్టు 15వ తేదీన ప్రారంభించబోతున్నట్లు దీనికి సంబంధించిన ఆర్డర్ అయితే జారీ చేయడం జరిగింది. Free bus travel for women scheme కు సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణించే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ పథకాన్ని ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు కాబట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి స్త్రీశక్తి పథకం కింద నామకరణం అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆడపిల్లలు ఎవరైనా సరే, అంటే పెళ్లి కాని ఆడపిల్లలు కావచ్చు, పెళ్ళైన మహిళలు కావచ్చు, లేదా ట్రాన్స్జెండర్లు ఎవరైనా సరే ఉన్నట్లయితే వీరందరూ తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చెందిన వారు కనుక అయినట్లయితే దానికి సంబంధించి ఏదైనా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ కనుక చూపించినట్లయితే, అంటే మీ దగ్గర రేషన్ కార్డు కానీ లేదా ఓటర్ ఐడి కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అడ్రస్ అనేది ఉండి అందులో మీ యొక్క ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో మీకు అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణానికి మీకు ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఎన్ని రకాల బస్సులు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే టోటల్ గా 5 రకాల బస్సులు మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు, సిటీ, ఆర్డినరీ, మెట్రో, ఎక్స్ప్రెస్, అలాగే ఎక్స్ప్రెస్ సర్వీసులో మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఎటువంటి బస్సులు మనకు వర్తింప చేయరు, అంటే ఎటువంటి బస్సులు మనం ఎక్కినట్లయితే మనకు డబ్బులు తీసుకుంటారంటే ఏదైనా సరే నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి చూడండి, అంటే నాన్ స్టాప్ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో వాటిలో ఈ యొక్క పథకం వర్తింప చేయరు. అలాగే ఇంటర్ సిటీ సర్వీసెస్ అంటే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వెళ్లే బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇతర కేటగిరీకి సంబంధించిన కొన్ని బస్సులతో పాటు ఏదైనా సరే ప్యాకర్స్ అంటే మనకు దేవాలయాలకు సంబంధించి కావచ్చు, ఇతర టూర్లకు వెళ్లే బస్సులు, ప్యాకేజ్ టూర్లు ఏదైతే ఉంటాయో ఈ యొక్క బస్సులో కూడా ఈ యొక్క పథకం అయితే వర్తింపచేయరు. అలాగే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఏవైతే ఉన్నాయంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఏవైతే ఉన్నాయో వాటిలో అల్ట్రా డీలక్స్ బస్సుల్లో, సూపర్ లగ్జరీ బస్సులు, స్టార్ లైనరు, అలాగే అన్ని రకాల ఏసీ బస్సుల్లో ఈ యొక్క పథకం వర్తింప చేయరని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉన్న మహిళలకి సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీరు ఏ రూట్లో వెళ్ళినా కూడా మీకు ఫ్రీగా మీకైతే ప్రయాణం అయితే చేయొచ్చు. ఇందులో మనకు మహిళలకు ఇందులో మహిళలను దృష్టిలో ఉంచుకుని మహిళలకు సంబంధించిన కండక్టర్లకు సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకైతే ఉపయోగపడదు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు 15వ తేదీని యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు కాబట్టి, అయితే ఎప్పటి నుంచి అంటే రేపు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కానీ ఏ సమయంలో ఎక్కినట్లయితే మనకు ఉచిత బస్సు అమలు అనేది చేస్తారంటే రేపటి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అది కూడా సాయంత్రం ప్రారంభించబోతున్నారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అనేది రేపు సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందంటే ఆగస్టు 15వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. కాబట్టి 5 గంటల తర్వాత ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తారో ఆ తర్వాత నుంచి మాత్రమే ఉచిత టికెట్లు మనకైతే జారీ అనేది అయితే కాబడతాయి. ఉదయం నుంచి మీరు కనుక ఈ యొక్క స్త్రీశక్తి పథకం ద్వారా బస్సులు కనుక ఎక్కినట్లయితే మీరు ఖచ్చితంగా డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. రేపు సాయంత్రం 5 గంటల తర్వాత ఈ యొక్క పథకం ప్రారంభించిన వెంటనే అప్పుడు మీరు ఉచితంగా ప్రయాణం అయితే చేయొచ్చు. వీలైనంత వరకు రేపటి రోజున ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మీరు ట్రావెల్ అనేది చేయకపోవడం మంచిది. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకం అనేది సాయంత్రం ప్రారంభిస్తారు కాబట్టి ఆ సమయంలో మీరు ఎక్కినా ఎక్కకపోయినా మీరు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మీకు టికెట్లు అనేది కూడా జారీ అనేది కాకపోవచ్చు. వీలైనంత వరకు రేపటి రోజున ఈ యొక్క పథకాన్ని మీరు వాయిదా కనుక వేసుకున్నట్లయితే ఆగస్టు 16వ తేదీ నుంచి మీరు పూర్తి స్థాయిలో ఈ యొక్క బస్సులు మీరు ఉచిత ప్రయాణం మీరైతే చేసుకోవచ్చు. టోటల్గా 5 రకాల కేటగిరీలు మనకైతే అందజేయడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన తర్వాత మాత్రమే 0 టికెట్లు మనకైతే జారీ అనేది అయితే కాబోతున్నాయి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.